Hello everyone, welcome to our channel Roja vlogs and tips. ఈరోజు వచ్చేసి మరిన్ని యూస్ఫుల్ టిప్స్తో మళ్ళీ మేము ముందుకు వచ్చేసానండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తూ ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టిప్ వచ్చేసండి కవర్ అనమాట. మనకి నార్మల్గా ఏదైనా కూరగాయలు, ఫ్రూట్స్ ఏదైనా కొన్నప్పుడు కవర్లు ఇస్తూ ఉంటారు కదండి. ఆ కవర్ ఒకటి తీసుకొని మనం చేత్తో పట్టుకుంటాం చూసారా, అక్కడైతే కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఒక చాకుని గ్యాస్ పైన బాగా కాల్చుకొని ఈ విధంగా లైన్గా అయితే వేడిగా ఉన్న చాకుతో లైన్స్ అయితే వేసుకోవాలండి. ఈ విధంగా లైన్స్ వేయడం వల్ల మనకైతే క్లోజ్ అయిపోతుంది అనమాట కవర్స్. ఇలా క్లోజ్ అయిన దానిని మనము దేనికి యూజ్ చేస్తామో ఇప్పుడు చూద్దామండి. ఫస్ట్ అయితే మనము ఎక్కడికైనా జర్నీకి బయటికి వెళ్ళాలి, ఏదైనా సమ్ వర్క్ పైన బయటకు వెళ్తున్నాము అనుకున్నప్పుడు మనము కొన్ని థింగ్స్ అనేటివి తీసుకెళ్తూ ఉంటాం కదండి. బ్రష్ కానీ, పేస్ట్ కానీ, లేకపోతే ఐబ్రో పెన్సిల్, ఇలా అని కొన్ని మనం థింగ్స్ అన్ని యూజ్ చేస్తూ ఉంటాం కదండి. అవి అలా బ్యాగ్లో వేసేయడం వల్ల వాటిపైన దుమ్ము, ధూళి ఇవన్నీ పడతాయి అన్నమాట. మళ్ళీ మనము జర్నీలో వీటిని అంతగా క్లీన్ కూడా చేయలేని పరిస్థితి. అలాంటప్పుడు వచ్చేసి ఈ విధంగా కానీ కవర్లో నీట్గా పెట్టుకొని వెళ్ళారనుకోండి, మనకి క్లీన్గాను ఉంటాయి, ఇంకా చూడ్డానికి కూడా మనకి చాలా బాగుంటుంది. బ్యాగ్లో కూడా ఈ విధంగా పెట్టుకొని బ్యాగ్లో పెట్టుకుంటే కూడా మనకి ప్లేస్ అనేది ఎక్కువ ఆక్రమించకుండా ఉంటుందన్నమాట. ఇక్కడ చూడండి, దీన్ని అయితే హోల్డ్ చేసేసాను. అన్నీ పెట్టేసిన తర్వాత దీనికైతే ఒక రబ్బర్ బ్యాండ్ వేసి అలా బ్యాగ్లో పెట్టేసామనుకోండి, మనకి ప్లేస్ కూడా ఎక్కువ ఆక్రమించకుండా ఉంటుంది. ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. మరొక టిప్ వచ్చేసండి, మనం యూజ్ అండ్ త్రో మాస్క్ అనేటివి యూజ్ చేస్తూ ఉంటాం కదండి. అదైతే ఒక సైడ్ అయితే కట్ చేసేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఈ మాస్క్ని కొంచెం ఓపెన్ చేసుకోవాలండి. ఓపెన్ చేసుకున్న తర్వాత ఇందులో వచ్చేసి చిన్నపాటి సోప్ అయితే పెట్టేసుకోవాలండి. పెట్టుకున్న తర్వాత ఇందాక మనము ఇటు సైడ్ కట్ చేసాం కదండి, అది మనకి రబ్బర్ బ్యాండ్ లాగైతే యూజ్ చేస్తుంది అనమాట. దీనికైతే మనము దీన్ని అయితే చుట్టేసుకోవాలి. ఈ విధంగా చుట్టేసుకొని ఇప్పుడు దీనిని మనము ఆ ట్యాప్ దగ్గర అయితే హ్యాంగ్ చేసుకోవాలండి. అది బాత్రూంలో అయినా సరే, సింక్ దగ్గర అయినా సరే, వాష్ బేసిన్ దగ్గర అయినా సరే, ఎక్కడైనా సరే హ్యాంగ్ చేసుకొని బయట నుంచి రాగానే మనము ఏదైనా హ్యాండ్ వాష్ లిక్విడ్స్ అలా చేతిలో వేసుకొని క్లీన్ చేసుకుంటూ ఉంటాం కదండి చేతులు. అలా మన దగ్గర లిక్విడ్స్ లేవు అనుకున్నప్పుడు ఈ విధంగా చేసి పెట్టుకొని మనము ఈజీగానే ఆ లిక్విడ్ లాగానే సేమ్ మనం కూడా హ్యాండ్ వాష్ అనేది చేసుకోవచ్చు అనమాట. చూడండి, ఇక్కడైతే నేను మీకు చూపిస్తూ ఉన్నాను. ఎక్కువ శ్రమ అనేది లేకుండా అలా కొంచెం వేసుకో అంటే సోపు చేతికి వేసుకొని మళ్ళీ మనము క్లీన్ చేసుకోవచ్చు అనమాట. అంతేకాకుండా ఏదైనా సోప్ పెట్లో అలా పెట్టినా కూడా కింద సోప్ అంతా అంటుకునేస్తుంది. ఈ విధంగా ట్రై చేయండి, మనకి సేమ్ లిక్విడ్ ఏ విధంగా యూజ్ చేస్తామో అదే విధంగా సోపుని కూడా యూజ్ చేయొచ్చు. సోప్లో ఉన్న వాటర్ కూడా మనకి కొంచెం కొంచెంగా కిందకైతే వచ్చేస్తుంది అనమాట. అందులో కూడా ఎక్కువ వాటర్ అనేది ఉండదన్నమాట. మరొక టిప్ వచ్చేసండి, ఇప్పుడు మనకి వర్షాలు ఎక్కువగా పడుతున్నాయి కాబట్టి ఆ పప్పులో పురుగు పడే అవకాశం ఎక్కువగా ఉంటుందండి. పప్పు అనేది మనకి మెత్తగా అయిపోయి అందులో పురుగు పడుతూ ఉంటుంది, ముక్క పురుగు అని ఇలాంటివన్నీ. అలా పురుగు పడకుండా ఉండాలి అంటే ఇందులో నాలుగైదు బిర్యానీ ఆకులు చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని పైకి కిందికి ఈ విధంగా మిక్స్ చేసుకున్నాం అనుకోండి, మనకి పప్పులో కందిపప్పే కానీ శనగపప్పే కానీ ఏ పప్పులో కూడా మనకి పురుగు అనేది పట్టకుండా ఉంటుంది. ట్రై చేయండి, ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుంది. మరొక టిప్ వచ్చేసండి, ఒక బాటిల్ అయితే తీసుకోవాలండి. బాటిల్ తీసుకున్న తర్వాత దీన్ని వచ్చేసి రెండుగా మనం అయితే కట్ చేసుకోవాలన్నమాట. నేనైతే చాకుని గ్యాస్ పైన బాగా వేడి చేసి ఈ విధంగా అయితే కట్ చేసుకున్నానండి. ఈ విధంగా కట్ చేసుకున్న దీంట్లో వచ్చేసి కొంచెము వెనిగర్ అయితే వేసుకోవాలి. వెనిగర్ వేసుకున్న తర్వాత కొంచెం వాటర్ కూడా ఇందులోకి కొద్దిగా అనేది యాడ్ చేసుకోవాలండి. వాటరు వాటర్ యాడ్ చేసిన తర్వాత కొంచెం బేకింగ్ పౌడర్ కూడా ఇందులో వేయాలి. వెనిగర్లో మనము బేకింగ్ పౌడర్ వేయగానే ఈ విధంగా మనకి నురగ నురగగా వస్తుందండి. ఇంకా మనకి బాటిల్ కట్ చేయగా పైపాటు అనేది మిగిలింది కదండి, ఆ పైపాటు మూత అనేది తీసేసి ఈ విధంగా పెట్టుకొని ఇంట్లో మనకి దోమలు ఎక్కడ వస్తున్నాయో అక్కడ పెట్టుకుంటే అక్కడైతే మనకి దోమలు అనేటివి రావండి. సింక్ దగ్గర పెట్టుకోండి, దోమలు రాకుండా ఉంటాయి. ట్రై చేయండి. మరొక టిప్ వచ్చేసండి, దువ్వెన తీసుకోవాలి. దువ్వెనని తీసుకున్న తర్వాత ఆ దువ్వెన పైన డబల్ టేప్ గమ్ అయితే కొంచెం అతికించుకోవాలండి. అతికించుకున్న తర్వాత దానిపైన మనకి పేపర్ అనేది ఉంటుంది కదండి, ఆ డబుల్ టేప్ గమ్ము పైన దాన్ని అయితే తీసేసుకొని దానిపైన ఒక బ్లేడ్ అయితే ఈ విధంగా అతికిచ్చేసుకోవాలండి. ఈ విధంగా పెట్టిన తర్వాత కొంచెం బాగా అతుక్కునేలాగైతే ప్రెస్ చేసుకోవాలి. ప్రెస్ చేసుకున్న తర్వాత మనం ఎక్కువ అండి ఏదైనా ప్యాకింగ్స్ చేస్తూ ఉంటాం, ఆ టైంలో వచ్చేసి ప్రతిసారి మనము ఆ టేప్ని సిజర్తో కట్ చేయలేమండి. అలాంటప్పుడు ఇలా దువ్వెనికి ఒక బ్లేడ్ని కానీ అతికిచ్చేసుకొని ఈ విధంగా కానీ పెట్టుకుంటే అండి మనకి టేప్ని చాలా ఈజీగా కట్ చేయొచ్చు. చిన్న టేపే కానీ పెద్ద టేపే కానీ ఏ టేప్ అయినా సరే అండి ఈ విధంగా ఈజీగా కట్ చేసుకోవచ్చండి. చిన్న టేపుకి అయితే మనము ముందు వైపు పెట్టి ఈ విధంగా కట్ చేయాలన్నమాట. ఇంకా పెద్ద టేపుకి అయితే వెనక వైపు పెట్టి ఆ పళ్ళు ఉంటుంది కదా దువ్వెన పళ్ళు, ఆ పళ్ళులో పెట్టి ఇలా అంటే చాలన్నమాట. ఈజీగా నీట్గా కట్ అవుతుంది. చూస్తున్నారు కదా, ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. మరొక టిప్ వచ్చేసండి, ఇంట్లో పిల్లలు ఆలు ఫ్రెంచ్ కావాలని అడుగుతూ ఉంటారండి. అలా కావాలి అనుకున్నప్పుడు మనము వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయడానికి చాలా కష్టపడుతూ ఉంటామన్నమాట. మంచి షేప్ కూడా రాదు అని. అలాంటప్పుడు ఆలూని రెండుగా కట్ చేసుకొని దాని తర్వాత మన ఇంట్లో ఫోర్క్ స్పూన్ ఉంటుంది కదండి, ఆ స్పూన్ని తీసుకొచ్చి ఈ విధంగా ఆలు పైన అయితే పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత ఆ స్పూన్కి మనకి ఘాట్లు అనేటివి ఉంటాయి కదండి, ఆ ఘాటు లోపల మనము చాకుని ఈ విధంగా పెట్టి కట్ చేసుకున్నాం అనుకోండి, మనకి మంచి షేప్లో ఈ విధంగా ఫ్రెంచ్ అనేది చాలా బాగా వస్తుంది. చూస్తున్నారు కదా, ట్రై చేయండి. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.